ఎట్లు పోదు నేను సీతమ్మను ఎలా చూసేదాను, బల ఎట్లు పోదు నేను సీతమ్మను ఎలా చూసేదాను. ఎట్లు వదును ఈ పట్ల దానవులెల్లా, బల ఎట్లు వదును ఈ పట్ల దానవులెల్లా కోట్లు ఉన్నారు కమ్మినట్టు సందిడి బాగా. ఎట్లు పోదు నేను సీతమ్మను ఎలా చూసేదాను, బల ఎట్లు పోదు నేను సీతమ్మను ఎలా చూసేదాను. నిజ రూపమున రింతునా నిచాచరుల నిమిషంబులో దృంతునా, ఆ నిజ రూపమున రింతునా నిచాచరుల నిమిషంబులో దృంతునా. సృజనాత్మతో నుంటే సుదతి దొరుకునో లేదో, సృజనాత్మతో నుంటే సుదతి దొరుకునో లేదో, అజుడు నాకు ఏమి ఆ పాదాలు రగొర్చె. ఎట్లు వదు నేను సీతమ్మను ఎలా చూసేదాను, బల ఎట్లు వదు నేను సీతమ్మను ఎలా చూసేదాను. ఆ నిజ రూపమున రింతునా, ఆ నిజ రూపమున రింతునా నిచాచరుల నిమిషంబులో దృంచునా. సృజనాత్మతో నుంటే సుదతి దొరుకునో లేదో, అజుడు నాకిది ఏమి ఆ పాదాలు గొర్చె. ఎట్లు వదు నేను సీతమ్మను ఎలా చూసేదాను, బల ఎట్లు వదు నేను సీతమ్మను ఎలా చూసేదాను.